ప్రముఖ సినీ నటి Sridevi ఇక లేరు. ఓ పెళ్లి వేడుకకు హాజరయ్యేందుకు కుటుంబ సభ్యులతో దుబాయ్కి వెళ్లిన ఆమె తీవ్రమైన గుండెపోటుతో కుప్పకూలిపోయారు. కొద్దిసేపటికే ఆమె ప్రాణాలు కోల్పోయారు. ఈ విషయాన్ని బోనీ కపూర్ సోదరుడు సంజయ్ కపూర్ ధృవీకరించారు. శనివారం రాత్రి 11:30 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగినట్లు తెలిపారు. Sridevi మరణించిన సమయంలో భర్త బోనీ కపూర్, కూతురు ఖుషి పక్కనే ఉన్నట్లు చెప్పారు. 1963 ఆగస్టు 13న తమిళనాడులో శివకాశిలో Sridevi జన్మించారు. Sridevi అసలు పేరు శ్రీ అమ్మ యాంగేర్ అయ్యపాన్. తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ చిత్రాల్లో నటించిన ఆమె తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. 1975 చిన్నతనంలో తునాయివన్ సినిమాతో సినీ రంగంలోకి ప్రవేశించిన Sridevi భారతదేశంలోనే గొప్ప నటీమణుల్లో ఒకరిగా ఎదిగారు. తెలుగులో Sridevi తొలి చిత్రం మా నాన్న నిర్దోషి. తెలుగు తెరపై అగ్ర హీరోలందరితోనూ ఆడిపాడి అతిలోక సుందరిగా వెలుగొందారు. తెలుగులో 85, హిందీలో 71, తమిళంలో 72, మలయాళంలో 26, కన్నడంలో 6 చిత్రాల్లో నటించారు. 2017లో చివరిగా మామ్ చిత్రంలో నటించారు. తన కెరీర్లో 15 ఫిల్మ్ఫేర్ అవార్డులను అందుకున్నారు. బాలీవుడ్లో తెరంగేట్రం తరువాత 1996లో బోనీ కపూర్ను వివాహం చేసుకున్నారు. Sridevi బోనీ కపూర్ దంపతులకు జాన్వీ, ఖుషీలు ఉన్నారు. పెద్దమ్మాయి జాహ్నవి తొలి చిత్రం చిత్రీకరణలో దశలో ఉంది. సినీ రంగానికి Sridevi అందించిన సేవలకు గుర్తుగా 2013లో భారత ప్రభుత్వం Sridevi కి పద్మశ్రీ పురస్కారాన్ని ప్రదానం చేసింది. ఏదేమైనప్పటికీ పోయిన ప్రాణాన్ని ఎలాగో తీసుకురాలేము. అందుకే ఆమె ఎక్కడున్నా ఆమె ఆత్మ శాంతించాలని కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. Thanks for watching.